కులమతాలకు సంబంధించి ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరిగితే అటు వాళ్ళు ఇటు వాళ్ళు కలిసి ఏదన్నా తీవ్రమైన చర్యలు కానీ చేస్తే ఇది కులాంతర హత్య, మతాంతర హత్య అని చెప్పేసి దానికి ఒక పేరు పెట్టి ఒక ట్యాగ్ లైన్ తగిలించి మొత్తం యూట్యూబ్స్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ మీడియాలో కానీ ఆడుకుంటున్నారు. అసలు ఇక్కడ జరిగింది ఏంటి? ఒక తండ్రి తన బిడ్డ బాగు కోసం అతను ఆలోచించి చేయకూడని పని చేశాడు. దీనికి అంతటి కారణం అమృతనే కదా. ప్రేమించటం కాదు, ప్రేమను ఒప్పించగలగాలి కదా. ఇప్పుడు ప్రణయ్ తల్లిదండ్రులు బిడ్డ చనిపోతాడేమోనని చెప్పేసి ప్రణయ్ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. మరి ఇటు అమృత తల్లిదండ్రులు ఒప్పుకోలేదు అంటే వాళ్ళని ఒప్పించాల్సిన బాధ్యత ఆ బిడ్డది కదా. ఆ ప్రేమను ఎన్ని సంవత్సరాలు నిలబెట్టుకుంటున్నారు, దానికి సంబంధించి ఇక్కడ ప్రేమ రెండు మనసులకు సంబంధించి ఇక్కడ రెండు కుటుంబాలు కూడా సెట్ అవ్వాలి. ఈ ఇద్దరు ప్రేమించుకున్న వ్యక్తులతో పాటు ఆ రెండు కుటుంబాలు కూడా సరిగ్గా నడవగలిగితే సమాజంలో అప్పుడు ఇలాంటి సమస్యలనేవి రావు.